ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత YS Jaganmohan Reddy CBI court ముందు వ్యక్తిగతంగా హాజరు కానున్నారు. నవంబర్ 21లోగా నాంపల్లిలోని సిబిఐ కోర్టులో వైఎస్ జగన్ వ్యక్తిగతంగా హాజరయ్యే అవకాశాలున్నాయి. ఈ మేరకు వైఎస్ జగన్ సిబిఐ కోర్టుకు తెలియజేశారు. వైఎస్ జగన్ ఇటీవల యూరోప్ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే యూరోప్ పర్యటన పూర్తయి వచ్చిన తర్వాత నవంబర్ 14వ తేదీలోగా కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని సిబిఐ కోర్టు వైఎస్ జగన్ను ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇవ్వాలంటూ వైఎస్ జగన్ కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారించిన సిబిఐ కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐను ఆదేశించింది. అయితే వైఎస్ జగన్ అభ్యర్థనపై సిబిఐ అభ్యంతరం తెలుపుతూ కౌంటర్ దాఖలు చేసింది. ఇక దీంతో కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరయ్యేందుకు వారం రోజులు సమయం ఇవ్వాలని వైఎస్ జగన్ తరపున న్యాయవాదులు కోర్టును కోరారు. దీంతో నవంబర్ 21 వరకు సమయం ఇస్తూ సిబిఐ కోర్టు నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఆలోపు వైఎస్ జగన్ నాంపల్లి సిబిఐ కోర్టులు హాజరయ్యే అవకాశాలున్నాయి. మరోవైపు అక్టోబర్ నెలలో వైఎస్ జగన్ లండన్ పర్యటనకు వెళ్లారు. లండన్ పర్యటనకు అనుమతి ఇవ్వాలంటూ అంతకుముందే సిబిఐ కోర్టును కోరారు. ఈ వినతిని పరిశీలించిన సిబిఐ కోర్టు షరతులతో జగన్ లండన్ పర్యటనకు అనుమతి ఇచ్చింది. పర్యటన పూర్తయిన తర్వాత నవంబర్ 14వ తేదీలోగా వ్యక్తిగతంగా కోర్టు ఎదుట హాజరు కావాలని స్పష్టం చేసింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఏదైతే జగన్ వ్యక్తిగతంగా అయితే 14వ తేదీన నవంబర్ 14న సిబిఐ కోర్టుకైతే హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో వారం రోజులు గడువు కోరుతున్నట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. డీటెయిల్స్ ఏంటి?
సుష్మా, జగన్ సంబంధించి అక్రమాస్తి కేసులో ఒక కీలక పరిణామం చోటు చేస్తుందని అనుకోవచ్చు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత వ్యక్తిగతంగా సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. ఇన్ని రోజుల వరకు కూడా ఆయన బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. అయితే లాస్ట్ మంత్ లో అటు యూరోప్ పర్యటనలో వెళ్ళినప్పుడు కూడా అటు ప్రత్యేకంగా సిబిఐ కోర్టు అనుమతి తీసుకుని మాజీ సీఎం అయితే ఆ పర్యటన కొనసాగించారు. ఆ పర్యటనలో కూడా అప్పుడు ఆ ఈమెయిల్ అడ్రస్ కావచ్చు, ఫోన్ నెంబర్లో కొన్ని రాంగ్ గా చెప్పారంటూ కూడా సిబిఐ కోర్టులో మెమోలు దాఖలు చేసింది. ఆ పర్యటనలో ఉన్నప్పుడే 14వ తారీఖు వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ కూడా అప్పుడు సిబిఐ కోర్టు కొంత ఆదేశాలు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా 3 రోజుల సమయం ఉన్న నేపథ్యంలో ఇవాళ జగన్ కు సంబంధించి అక్రమాస్తుల కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వ్యక్తిగతంగా హాజరవ్వడానికి కొన్ని ప్రైవేటు కారణాలు ఉన్నాయి. అంటే అటు మాజీ సీఎం కాబట్టి అటు సిబిఐ కోర్టుకు వస్తే అటు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వ్యక్తిగతంగా కాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యేందుకు అనుమతి ఇవ్వాలంటూ కూడా అటు జగన్ తరపున సిబిఐ కోర్టులో మెమో కూడా దాఖలు చేస్తున్నారు. అయితే దాని మీద సిబిఐ కోర్టు కూడా విచారించింది, దాన్ని వెంటనే తోసిపుచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే వ్యక్తిగతంగా ఖచ్చితంగా హాజరు కావాలంటూ కూడా అటు సిబిఐ కోర్టు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో అటు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తరపు లాయర్లు కూడా వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తుంది. 14వ తారీఖు ఆల్రెడీ సిబిఐ కోర్టులో హాజరు కావాలని చెప్పిన నేపథ్యంలో మరొక వారం రోజుల పాటు గడువు కావాలంటూ కూడా అటు జగన్ తరపున లాయర్లు కూడా సిబిఐ కోర్టులో టైం కోరినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి సిబిఐ కోర్టు కూడా ప్రత్యేకంగా టైం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ అక్రమాస్తుల కేసులో కొంత ఈ కేసు అనేది కొద్దిగా మూవ్మెంట్ అనేది జరగట్లేదని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. దానికి సంబంధించి అక్రమాస్తుల కేసులో మరొక కీలక పరిణామం చేసుకుంది. 21వ తారీఖు హైదరాబాద్ లోని నాంపల్లి కోర్టులో వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి హాజరవుతారంటూ కూడా ఇప్పటికే అతని తరపున లాయర్లు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా చేయడానికి కూడా అటు సిబిఐ కోర్టులో అయితే మెమో దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ అక్రమాస్తుల కేసులో ఇప్పటి వరకు కూడా ఎన్నో కీలక పరిణామాలు చోటు చేస్తున్న నేపథ్యంలో ఎప్పుడు కూడా దీనికి సంబంధించి అటు సీఎంగా ఉన్న తర్వాత అంతకుముందు 2019కి ముందు కూడా అటు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కొన్ని కారణాలతో అటు ప్రజల్లో తిరుగుతున్నానంటూ కూడా కొన్ని కారణాలతో హాజరు కాకుండా దాని మీద వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. అయితే సీఎంగా ఉన్న తర్వాత కొన్ని వ్యక్తిగత ప్రోగ్రామ్స్ అలాగే కొన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏమున్నాయంటూ కూడా అప్పుడు కూడా ఆయన హాజరు కాని పరిస్థితి అయితే ఉంది. దాదాపు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళ ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి కొంత కేసులో మూవ్మెంట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పూర్తిగా అటు సిబిఐ తరపున లాయర్స్ కూడా ఈ కేసును మూవ్మెంట్ అనేది వెంటనే జరపాలంటూ కూడా అటు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. దానికి సంబంధించి ఈ నెల 21వ తారీఖు కూడా టైం అడిగినట్టుగా తెలుస్తుంది. దాని మీద ఇంకా పూర్తిగా అటు ఈసారి మాత్రం ఖచ్చితంగా హాజరవ్వడానికి అన్ని ఏర్పాట్లు అయితే అటు సిబిఐ లాయర్లు కూడా చేస్తున్నారు. సో ఇది ఒక కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు జగన్ కు సంబంధించి. సుష్మా,
అయితే రాజేష్, 21 వరకు అంటే వారు చెప్పిన 14వ తేదీ నుంచి ఇంకొక వారం రోజులు గడువు కోరడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? జగన్ తరపు న్యాయవాదులు ఏమంటున్నారు? అసలు 14 నుంచి 21వ తేదీకి వ్యక్తిగతంగా జగన్ హాజరయ్యేందుకు కోర్టు యాక్సెప్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకంటే అతను మాజీ సీఎంగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా హైదరాబాద్ రావాలి, అక్కడ మళ్ళీ అక్కడ లోకల్ గా సెక్యూరిటీ ఏర్పాట్లు చేయాలి. కొంత మాజీ సీఎంతో పాటు అటు వ్యక్తిగతంగా కూడా తనను చూడడానికి పెద్ద ఎత్తున అటు అభిమానులు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీనికి కొంత అటు ప్రభుత్వానికి కూడా అటు భారం పడుతుంది కాబట్టి దాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతాను అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఇన్ని రోజులు ఈ కేసుకు సంబంధించి కొంత మూవ్మెంట్ అనేది జరగట్లేదు. పూర్తిగా అటు గతంలో సీఎంగా ఉన్నారు కాబట్టి అటు సిబిఐ కోర్టు కూడా తప్పని పరిస్థితుల్లో అటు వాయిదాలకు కూడా అనుమతి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా నేతగా ఉన్నారు. ఆ కేసుకు సంబంధించి ఏదైతే వ్యక్తిగతంగా హాజరు కాకుండా ఉండే ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే సిబిఐకి సంబంధించి మాత్రం చాలా సీరియస్ గా దీని మీద ఉన్నారు. వ్యక్తిగతంగా ఖచ్చితంగా హాజరు కావాలంటూ కూడా గతంలోనే చెప్పారు. యూరోప్ పర్యటనలో ఉన్నప్పుడు కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా పర్యటనలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నేపథ్యంలో 14వ తారీఖు అంటే అప్పటికి పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత 14వ తారీఖు హాజరు కావాలి. ఎందుకంటే కేసు అనేది ఇప్పటికీ పరిమితికి మించి వాయిదాలు తీసుకుంటున్నారు కాబట్టి కేసులో మూవ్మెంట్ జరగట్లేదు. సో దానివల్ల వ్యక్తిగతంగా హాజరు కావాలంటే కూడా గతంలో అటు సిబిఐ కోర్టు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా ఈ కేసుకు సంబంధించి వాయిదాల రూపంలో తీసుకుని వ్యక్తిగతంగా హాజరు కాకుండా ఉండాలనే ప్రయత్నం కొంత జగన్ తరపున లాయర్లు చేసినప్పుడు కూడా అటు సిబిఐ తరపున ఆ మెమో దాఖలు చేశారు. ఆ మెమోలో కూడా ఖచ్చితంగా 14వ తారీఖు హాజరు కావాల్సిందేనని చెప్పిన నేపథ్యంలో అటు జగన్ తరపున న్యాయవాదులు ఆ మెమో వీళ్ళు వేసిన మెమోను కూడా వెనక్కి తీసుకున్నారు. అంటే యాక్చువల్లీ సిబిఐ కోర్టుకు సంబంధించి 14వ తారీఖు వాళ్ళు ఆ టైం ఇచ్చారు కాబట్టి అప్పటి నుంచి ఒక వారం రోజులు టైం అడిగారు. ఆ వారం రోజుల్లో అంటే 21వ తారీఖు వాళ్ళు ఇచ్చిన గడువు ఉంటుంది కాబట్టి ఆ 21వ తారీఖు మాత్రం వస్తాను అని కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఈ లోపు ఏదన్నా మళ్ళీ అవకాశం ఉంటే వాయిదా తీసుకోవడం, లేకపోతే 21వ తారీఖు ఖచ్చితంగా హాజరు కావాలా, దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే సిబిఐ తరఫున ఆ కోర్టు మాత్రం 21వ తారీఖు హాజరు కావాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఈసారి మాత్రం ఆ వ్యక్తిగతంగా హాజరు అవ్వడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా అటు జగన్ తరఫున న్యాయవాదులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. Sushma.
Right, thank you Rajesh.